హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, లక్ష్మీపార్వతి గారు సూపర్ 6కి పంగనామం పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. చేతగాని దద్దమ్మ, ఆ పదవి నుంచి, సీఎం పదవి నుంచి దిగిపో అన్నట్టుగా వాళ్ళ మీడియా ఛానల్లో చెప్పారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు దద్దమ్మ సార్? మీ పార్వతి గారు చెప్పారు కాబట్టి.
అదే ఆవిడ తాలూకు అజ్ఞానాన్ని మరోసారి అందరిలో రుజువు చేసుకుంది. ఆవిడ చెప్పిన దాని కింద కామెంట్స్ ఒకసారి చూస్తే ఎవరెవరు ఎంతగా కామెంట్ చేశారు, ఎందుకు ఇలా కామెంట్ చేశారు, చచ్చిపోతావు నువ్వు, దూకి చచ్చిపోతావు, నువ్వు బతకడం వేస్ట్. సూపర్ 6కి ప్రామిస్ చేశారు, ప్రామిస్ చేసి నీలాగా దోచుకునే వాళ్ళు కాదు కదా. పంగనామాలు మీలో మీరు పంగనామాలు పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి నమ్మిన వాళ్ళు ఆయన పంగనామాలు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డిని నమ్మినందుకు జగన్మోహన్ రెడ్డి వీళ్ళు అంటే సజ్జల సాయిరెడ్డికి పంగనామాలు పెట్టాడు. మిగతా వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పంగనామాలు పెట్టాడు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి పంగనామాలు, వీళ్ళు పరస్పరం పెట్టుకుంటున్నారు కానీ ప్రజలకేం ఆయన పెట్టలేదు. ప్రజలకి మంచి చేస్తాడు. పిచ్చిదాన, అసలు జస్ట్ అనౌన్స్మెంట్ చేయగానే పిఠాపురంలో పనులు జరిగిపోతున్నాయండి. రోడ్లు గ్రామీణ సడక్ అంటే దాన్ని గ్రామీణ సడక్ అని ఒక పథకం ఉంది, వాజ్పేయి టైంలో ఈయనే చేయించాడు. అంటే ప్రతి గ్రామానికి కూడా రోడ్లు, నగరాలకేమో 4 రోడ్లు. అది దాన్ని ప్రారంభించారు, వాళ్ళు ప్రామిస్ తీసుకున్నారు. పోలవరం పని స్టార్ట్ అయిపోతుంది. మచిలీపట్నంలో పెద్ద ప్రాజెక్ట్ వస్తుంది. కుప్పంలోనూ శ్రీకాకుళంలో ఎయిర్పోర్ట్లు, ప్రధానంగా ఏంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు. కళ్ళు కనిపించటం లేదు, చెవులు వినిపించటం లేదు. ఎన్ని కోట్ల ప్రాజెక్టులు తెస్తున్నారు. అది అసలు ఇంగిత జ్ఞానం లేకుండా ఏంటండి ఈ మాటలు, అర్థం అవ్వకాలేదు. ఇప్పుడు పోలవరం మీకు ఫోటోలు చూపిస్తాను కావచ్చు. పోలవరం మొన్న మొన్న స్టార్ట్ అయింది, అప్పుడే మొత్తం అంతా ఆ స్లాబ్ వర్క్ అయిపోయింది, స్లాబ్ వర్క్ అయిపోయిందండి. అందువలన ఆవిడకి జ్ఞానం లేకుండా కేవలం మోచేతి కింద నీళ్లు తాగినటువంటి కృతజ్ఞతకి ఎంత ఘోరంగా మాట్లాడతావా? మీరు అంటారే మీ జగన్మోహన్ రెడ్డి కాబట్టి 6 మాసాల్లోగా అంటే మా నాన్న రాజన్న పాలన మించిన పాలన అందించకపోతే నా పేరు జగన్మోహన్ రెడ్డి కాదన్నాడు. ఏం చేశాడమ్మా మీ జగన్మోహన్ రెడ్డి? ఎక్కడ ఉద్ధరించాడు? లక్షల కోట్లు తన ఖజానాలో నింపుకున్నాడు, తన ఖాతాలో నింపుకున్నాడు. డబ్బుని చూస్తే ఆయనకి మైకం వచ్చేస్తుంది. డబ్బు తప్ప ఏమీ తెలీదు, పరిపాలన తెలీదు. అది ఎవరో ఇద్దరు ముగ్గురు వ్యక్తుల మీద నమ్మి పరిపాలన చేశాడు. ఈరోజు మైండ్ గేమ్ తెలుసు బాగా. అంటే తను ఓడిపోయినప్పటికి కూడా సిగ్గు లేకుండా నిలబడి మాట్లాడడం తెలుసు. ఎవరు మీలో మీరు ఎప్పుడైనా రివ్యూ చేసుకున్నారా? 151 సీట్లు ఎందుకు ఇలా పడిపోయావని ఆత్మపరిశీలన అవసరం లేదా? మళ్ళీ తిరిగి కబుర్లాడతావా? రాజకీయాలు మాట్లాడే అర్హత నీకుందా? నువ్వేం చేసావు? ఏం చేసావు? మాట్లాడితే ఎన్టీ రామారావుకి వెన్నుపోటు పొడిచాడు. ఆ భావం ప్రజల్లో ఉంటే ఎన్నిసార్లు చంద్రబాబు గెలుస్తారా? నువ్వేం చేసావు? ఈయన జగన్మోహన్ రెడ్డి కూడా రాజశేఖర రెడ్డికి వెన్నుపోటు పొడలేదా? ఆయన పేరు మొత్తం ఇప్పుడు చచ్చిపోయాడు రాజశేఖర రెడ్డి. ఇప్పుడు ఎప్పుడైతే ఇంటి పరువు బట్టబయలైందో ఆ చెల్లిని కొట్టాడని తను బాధపడడం, వీడి తాలూకు అంటే సారీ ఇప్పుడు ఈ అన్నగా తను చేసిన అన్యాయాలన్నీ చెప్పుకొని తను అంటే షర్మిల బాధపడడం, టోటల్ కుటుంబంలో ఉన్నటువంటి రహస్యాలన్నీ కూడా డ్రైనేజ్ అంతా ప్రజల్లో వంపేసి ఇంకా రాజశేఖర రెడ్డి ముఖం చూసి ఓట్లు వేయనంటే ఎవరికి వేయరు? జగన్కి వేయరు, షర్మిల గారికి కూడా వేయరు. అది అందువల్ల లక్ష్మీపార్వతికి మాట్లాడే అర్హత లేదు, లేదు, లేదు. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మాట్లాడుతుంది నిజమే అని నీ ఆత్మసాక్షి ఒప్పుకుంటే అప్పుడు మాట్లాడు, లేదా నువ్వు తప్పకుండా చాలా అంటే దయనీయమైన పరిస్థితులు అనుభవిస్తావు. ఎందుకంటే నువ్వంటే ఒకరికి కాదు, ఎంతమందికి పగో తెలుసా? పగంటే ఇంకేం లేదు. ఎన్టీ రామారావు గారికి ప్రాణాలు ఇచ్చేటువంటి ఎంతోమంది రామారావు గారి భక్తులు ఉన్నారు. ఒక్కొక్కరు ఇంటికి వస్తే గుండె చచ్చిపోతారు.
ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమన్నారంటే మన ప్రెస్ మీట్లో లక్ష్మీపార్వతిని గారు కూడా చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పెట్టారు, చంద్రబాబు నాయుడు గారు లక్ష్మీపార్వతి గారిని అన్యాయం చేశారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
అవును, ఆవిడ చెప్పిన మాటలు ఆయన చెప్తున్నాడు. ఒకవేళ ఆవిడ చెప్పకపోయినా ఆయన చెప్తాడు. చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లడమే కదా ఆయన పని. మొట్టమొదటి చేసింది అది. ఆ మైండ్ గేమ్తో చంద్రబాబు నాయుడిని కుదేలు చేద్దాం అనుకున్నాడు. నిజానికి చంద్రబాబు నాయుడు జైలుకి పంపించడంతోనే ఆయన కుదేలు అయిపోయాడు, బూమరాంగ్ అయిపోయింది. జైలుకి పంపించినట్టయితే వాడు ఆ దెబ్బతో చస్తాడు అనుకున్నాడు. చంపే ఏర్పాట్లు కూడా చేశారేమో ప్రజలు అనుకున్నారు. అది ఏర్పాట్లు చేశారని కూడా కొంతమంది అనుకున్నారు. ఆ జోలికి మనం వెళ్ళొద్దు. ఎంత ఓ ముఖ్యమంత్రి, సీనియర్ లీడరు, ఎంత ఘోరంగా నువ్వు అవమానం చేసి అక్కడ ఉంచావు నువ్వు. తర్వాత ఒక శ్రేయోభిలాషి చూడడానికి పవన్ కళ్యాణ్ వెళ్తే నువ్వు అడ్డావు. అడ్డిన తర్వాత స్టార్ట్ అయింది ఉద్యమం, అగ్ని ఉద్యమం అన్నమాట. మొత్తం ఫైర్ అయిపోయింది అన్నమాట.
ఆ రోజు నైట్ రోడ్డు మీద పడుకోవడం జరిగింది పవన్ కళ్యాణ్.
దాంతోనే ఉద్యమం. ఆ రోజు పడుకోవడమే కాకుండా తెలుగుదేశం పార్టీకి మా సంపూర్ణ మద్దతు ఇస్తున్నాము, 600 అయినా సరే ఓట్లు చేలనివ్వము అని చెప్పిన మాట పవన్ కళ్యాణ్ ఇటు తెలుగుదేశం పార్టీ అని, జనసేన పార్టీ అని, మోదీ గారిని ముగ్గురు కలవడం ఇంకా ఆయనకు ఇంకో మార్గం లేదు. అయితే ఇక్కడ నువ్వు రాజకీయాలు మాట్లాడితే పక్కా రాజకీయాలు ఆధారంతో మాట్లాడు. వెన్నుపోటు అన్నావు కదా, వెన్నుపోటుకి ఆధారాలు చూపించు. అసలు లక్ష్మీపార్వతి చంపించేసిందని పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉందని కొందరు అంటారు. ఆ రోజు దాటితే బతుకుతాడని కొందరు అంటారు. ఇవన్నీ ప్రచారంలో ఉన్న వార్తలు. మొత్తం డబ్బంతా 400-500 కోట్లు తీసుకెళ్ళిపోయింది, 4-5 సూట్ కేసులు బంగారు ఇచ్చిందంటారు. ఇవన్నీ ప్రజలు అనుకుంటున్నాయి. అవన్నింటినీ కన్ఫర్మ్ చేసుకుంటావా? అలాగే పార్టీ వాళ్ళందరూ కోరినట్టయితే తప్పనిసరి పార్టీలో నీ తాలూకు అధికారం ఎక్కువైపోయేసరికి, నువ్వు వంటింటి రాజకీయాలు చేసేసరికి నిన్ను తప్పించాలని వాళ్ళు చేసిన పని. కానీ ఎన్టీ రామారావు గారికి అన్యాయం చేద్దామని కాదు, చేస్తే గీస్తే నువ్వే చేసి ఉండాలి. నువ్వే ఆయనకి స్టెరాయిడ్స్ ఇచ్చావు, నీకేదో గర్భవతి కావాలని చెప్పేసి ఇవన్నీ వాడించావు. నీ ఆయన వద్దంటే మళ్ళీ రీక్యాన్సలింగ్ ఏదో చేస్తారు. అంటే వాళ్ళు మళ్ళీ అబార్షన్ చేయించుకుంటారు. అంటే ఒక బిడ్డ పుట్టినట్టు నువ్వే చెప్పుకున్నావు, మళ్ళీ అనకూడదు కానీ అబార్షన్ చేయించుకున్నట్టు నువ్వే చెప్పుకున్నావు. ఏంటి మాటలు, ఏంటి మాటలు? ఈయన దొరికాయి. తెలుగుదేశం ఎంత పవిత్రమైన ఆశయాలతో పెట్టుకుంది. మరి ఆశయాల్ని ఎంత గొప్ప ఆశయాలు తెలుగుదేశం పెట్టుకుందో నువ్వు ప్రచారానికి వచ్చినప్పుడు చెప్పాగా, ఎన్టీ రామారావు గారు దేవుడని చెప్పాగా, తెలుగుదేశం పార్టీ ఒక భగవద్గీత అని చెప్పాగా. ఏటైపోయింది, ఏమైపోయింది నీ దేవుడు? నువ్వు సంస్కృత పండితురాలు అంటే ఆ పాండిత్యం చూపించు. అంత గొప్పగా పొగిడినటువంటి నీ పార్టీ అంటే ఎన్టీ రామారావు గారిని స్వామి అని పిలుస్తావు కనుక నీ పార్టీ ఆశయాలు ఆదర్శాలు ఏమైపోయాయి? తిరిగి తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లుతావా? సారీ మాట, you please control your tongue. నాలుకను అదుపులో ఉంచుకోండి, మంచిది.
Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.